Gundeninda Gudigantalu September 25th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు రవికి సుమతికి పెళ్లి చేయాలని చెప్పి వాళ్ళ అత్తయ్యగారింటికి వెళ్తే వాళ్ళు అక్కడ బాలుకి అయితే షాక్ ఇస్తారు. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి బాలు తిప్పలు తిప్పలు పడుతూ ఉంటాడు. మీ అమ్మకి అత్త పొగరా ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోయి ఉంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన అత్తగారింట్లో మీనాకు జరిగే అవమానాలు బాధలను గురించి మీరు బాలు చెప్తూ ఉంటుంది. మీరు మంచి చేస్తున్నారని అనుకుంటున్నారు, కానీ అది మాకు శాపంగా మారుతుంది. ఈ పెళ్లి వల్ల ఎవరికీ మంచి జరగదు. రవి మనసులో ఏముందో తెలియదు, సుమతి మనసులో ఏముందో తెలియదు. మీ అమ్మ మాటలు పట్టించుకోరు, మరి ఇంకెవరి కోసం వాళ్ళ పెళ్లి చేయాలని అనుకుంటున్నారని మీనా బాలునైతే అడుగుతుంది. ఒకటి మాత్రం అర్థమైందే, మీ ఇంటాలుడంటే మీ అమ్మకు అసలు మర్యాదే లేదు, ఇంకోసారి మీ ఇంటికి వస్తే చూడు పదా అని బాలు అంటాడు. ఇంకిద్దరు మీనా బాలు ఇద్దరు కారులో వెళ్ళిపోతారు. ఇక మరోవైపు తనకు పెళ్ళొద్దని చెప్పి శృతి వాళ్ళ మమ్మీతో మాట్లాడుతూ ఉంటుంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్న వచ్చి కన్ఫ్యూజన్ పోయిందని అడుగుతాడు. నాకే కన్ఫ్యూజన్ లేదు, మీకే ఉంది, నాకు అతనంటే ఇష్టం లేదని చెప్పి శృతి చెప్తూ ఉంటుంది వాళ్ళ నాన్నగారితో. అంత చెప్పినా కానీ వాళ్ళ నాన్న వినకుండా నీ పెళ్ళి అతనితోనే జరుగుతుందని చెప్పి వెళ్ళిపోతాడు సురేంద్ర. కనీసం పెళ్ళైనా పోస్ట్పోన్ చేయండి, నా కెరీర్లో ఎదగాలని అనుకుంటున్నానని శృతి అంటుంది. నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదు, అతనికి నువ్వు జాబ్ చేయడం ఇష్టం లేదు, కెరీర్ అవసరం లేదు, అతని ఇంట్లో నువ్వు అతన్ని పెళ్లి చేసుకుంటే అతని ఇంట్లో నువ్వు మహారాణిలో బతకొచ్చు అని చెప్పి సురేంద్ర అంటాడు. అప్పుడు శృతి అంటుంది, నాకు మామూలు జీవితమే కావాలి, ఆ మహారాణి కోటలో నాకు అవసరం లేదు, కొన్నాళ్ళు మ్యారేజ్ పోస్ట్పోన్ చెయ్యి, టైం వచ్చినప్పుడు చెప్తాను, అప్పుడు మీరు ఎవరిని చెప్తే వారినే చేసుకుంటానని చెప్పి శృతి అంటుంది. ఈ పెళ్ళి ఆపితే నువ్వు అనుకుంది చేయొచ్చు అనుకుంటున్నావేమో, కానీ అలా ఎప్పటికీ జరగదు. ఈ నెల 15వ తారీఖు నీ పెళ్ళి, నాకు పెళ్లి పనులు ఉన్నాయి, సంజుతో వెళ్ళి పెళ్ళికి ఏం కావాలో కొనుక్కో అని చెప్పి వెళ్ళిపోతాడు సురేంద్ర. షాపింగ్కి వెళ్ళి సంజు నువ్వు ఇద్దరు ఏం కావాలో కొనుక్కోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా శృతికి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఇంకా చేసేదేం లేక బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది శృతి. ఇంకా ఎన్నాళ్ళు ఓపికగా ఉండాలి, మా సంతోషం ఆలోచించకుండా వాళ్ళ గౌరవం కోసం మర్యాద కోసం మా నోరుని కట్టేస్తున్నారు. మన లైఫ్ గురించి మనమే ఆలోచించుకోవాలి, మన జీవితాలను మనకు నచ్చినట్లు మార్చుకోవాలి. సో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి అని శృతి తనకు తానే చెప్పుకుంటూ ఉంటుంది. తను మరి ఎవరికి చెప్పినా ఎవరు వింటలేదు. పాపం ఏం చేయాలో అర్థం కాక రవికి ఫోన్ చేస్తే పెద్దవాళ్ళు ఒప్పుకోవాలంటాడు. ఈ గోలంతా ఎందుకు చెప్పి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత అప్పుడే రెస్టారెంట్కి వెళ్ళి బయటికి వెళ్తాడు రవి. అంటే రెస్టారెంట్కి వెళ్ళడానికి బయటకు వస్తాడు. రవిని ఆపి ఎక్కడికి అని అడుగుతాడు బాలు. రెస్టారెంట్కి అని చెప్తాడు. రెస్టారెంట్కి అని చెప్పి ఇంకెక్కడికైనా వెళ్తున్నావా, అలా కాకుండా ఇంకెక్కడికి వెళ్ళకూడదని బాలు అంటాడు. ఏంటండి మీరు వెళ్ళేవాడిని బెదిరిస్తున్నారు చెప్పి మీనా అంటుంది. అమ్మాయి అబ్బాయి కొంచెం మాట్లాడితే చాలు, అదేంటో దాని పేరేంటే రావట్లేదు, ఏంటంటే క్రష్ ఫీల్ అయ్యి ప్రేమ అనుకుంటారు, ఆ డబ్బు డమ్మకు కూడా చెప్పు అని బాలు అంటాడు.
డప్పుడమ్మ ఎవరండి అని మీనా అంటే డబ్బింగ్ ఆర్టిస్టు, బాలు ఎవరిని తిన్నగా పిలవడు కదా అని రవి అంటాడు. ఇంతలో రవి శృతి కాల్ చేస్తుంది. రవి కట్ చేస్తాడు. ఎవర్రా కాల్ చేస్తుందంటే కస్టమర్ కేర్ అని అబద్ధం చెప్తాడు. కస్టమర్ కేర్ అయితే ఓకే, కానీ కస్టమర్లో వచ్చి కేర్ చేస్తానంటే మాత్రం సమస్య అని చెప్పి బాలుకు అర్థమైపోయింది శృతినే ఫోన్ చేస్తుందని చెప్పి. ఇక మీరు ఇవాళ ఇలా జీవిత సత్యాలు చెప్తున్నారని మీనా అంటుంది. చిన్న గంప కోసం వెళ్తే పూలగంప తల్లి పూచిక పుల్లలా తీసి పడేసేటప్పటి నుంచి అలా వస్తున్నాయని చెప్పి బాలు కౌంటర్ వేస్తాడు. అంటే వాళ్ళ అత్తగారింటికి వెళ్తే ఆవిడ వద్దని చెప్పింది, ఆ కోపం బాలుకి ఇంకా పోవట్లేదు. అలాగా కామెడీ చేస్తున్నాడు. చిన్న గంప కోసం వెళ్తే పెద్ద గంప తల్లి పూచిక పుల్లలా తీసేసిందంట. అబ్బా ఏమన్నా అసలు రైమింగ్, ఆ లిరిక్ లెటర్ అయితే మామూలుగా రాయట్లేదు, నాకైతే భలే నచ్చింది. కటు తిప్పి ఇటు తిప్పి పూలగంపను ఎందుకండి మోసుకొని తీసుకెళ్తున్నారని మీనా అంటుంది. ఇంతలో మళ్ళీ రవి శృతి కాల్ చేసింది. ఎత్తి మాట్లాడొచ్చు కదా అని బాలు అంటాడు. వెళ్ళనిస్తే మీరు అసలు రవిని వెళ్ళనిస్తే వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తాడండి అని మీనా అంటుంది. వెళ్ళామా వచ్చామా అన్నట్లుండాలి, లేకపోతే గొడవలు అయిపోతాయని బాలు వార్నింగ్ ఇస్తాడు రవికి. మీకు దండం పెడతా, రవితో ఎప్పుడు మీరు ఇలా మాట్లాడొద్దు, మీరైనా మాట్లాడుకోకుండా ఉంటారనుకున్నా అని ఎప్పుడు మనోజ్తో గొడవ పడుతూ ఉంటాడు కదా బాలు, కనీసం రవితో అన్న గొడవ పడకుండా బాగా మాట్లాడుకోండి, ఎందుకు ఇలా గొడవ చేస్తున్నారని చెప్పి మీనా అంటుంది. మీనా ఎప్పుడు వాళ్ళ అన్నయ్యలతో గొడవ పడతాడు కదా, తమ్ముడితో కూడా ఎందుకు గొడవ పడతారు అన్న ఇంటెన్షన్లో అయితే చెప్తుంది. నా బుర్రలో అమ్మాయి ఉంది అందుకోసమే వెళ్ళొస్తున్నామని బాలు అంటే, నా బుర్రలో మెదడు ఖాళీ అయింది అన్నయ్య, నన్ను వెళ్ళనివ్వని రవి వెళ్తాడు. ఓహో నలపిమ్మకు కూడా కోపం వస్తుందని బాలు అంటే ఎందుకు సుమతి టాపిక్ తీస్తున్నారని మీనా కోపడుతుంది. ఇప్పటిదాకా ఫోన్ చేసింది కస్టమర్ కేర్ కాదు శృతినే, వీడి కాల్ లిఫ్ట్ చేయకుండా వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంది, అదే నేటితరం లవ్ అని బాలు అంటాడు. మీరు లవ్లో డిగ్రీ చేశారు కానీ లోపలికి పదండి అని మీనా అంటుంది. నీకు మీ అమ్మకు గోరోజనం మామూలుగా లేదే, గోవర్ధనం అదే గోరోజనం మామూలుగా లేదే అని బాలు అంటాడు. అంటే పొగరు. దాంతో మీనా ఏంటని కోపంగా అంటుంది. దాంతో భయపడి లోపలికి వెళ్ళిపోతాడు బాలు. ఈ సీరియల్లో హైలైట్ అంటే బాలు కామెడీ అనండి. బాలు కామెడీ కోసమే చాలామంది సీరియల్ అయితే చూస్తారని నా ఒపీనియన్, నేను కూడా అందుకే చూస్తాను. దాంతో మీనా ఇంకా రెస్టారెంట్ దగ్గరికి వచ్చి రవి కాల్ చేస్తుంది శృతి. కానీ రవి కాల్ లిఫ్ట్ చేయడు. దాంతో లోపలికి వెళ్తుంది శృతి. కావాలనే రెస్పాండ్ కావట్లేదని కోపపడుతుంది. ఇది మాట్లాడే వేస్ కాదు, తర్వాత మాట్లాడదాం, సర్వ్ చేయాలని రవి అంటాడు. అంటే ఇప్పుడు ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు కదా, తర్వాత మాట్లాడుతూ అంటాడు. దాంతో శృతియే సర్వ్ చేస్తుంది. ఆర్డర్ ఇచ్చింది ఎవరు అని చెప్పి వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఇంకా రవి వంట బాగా చేస్తాడు అది ఇదని రవి వంట గురించి అందరికీ గొప్పగా చెప్తుంది. ఏమైంది నీకు శృతి అని బయటికి తీసుకెళ్తాడు రవి. నువ్వు ఇలా చేస్తే నాకు జాబ్ పోతుందని రవి అంటాడు. ఇక్కడ లైఫే పోతుంది, జాబ్ పోతే ఇంకోటి వెతుక్కోవచ్చు, వాడితో నాకు పెళ్లి చేస్తానంటున్నారు, రవి నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నావా అని శృతి అంటుంది. అంటే అబ్బాయి పెళ్లి చేస్తున్నారు, మీరు నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారని చెప్పి శృతి అయితే డౌట్ పడుతుంది. ఇది మాట్లాడే టైం కాదు, నీకు కాల్ చేసి మాట్లాడతాను, అర్థం చేసుకొని రవి అంటాడు. నాకు నీపై నమ్మకం పోయింది, ఇక్కడే ఉంటానని లోపలికి వెళ్ళిన శృతి ఆర్డర్ తీసుకోమని చెప్తుంది. రవి ఇరిటేట్ చేయకనంటే కస్టమర్తో ఇలాగైనా మాట్లాడేది, ఓనర్తో మాట్లాడమంటారా, ఆర్డర్ తీసుకొని రండి, లేట్ అయినా పర్వాలేదు చెప్పాను కదా, నీ నుంచి నాకు కావాల్సిన సమాధానం వచ్చే వరకు ఇక్కడే ఉంటానని చెప్పి శృతి అంటుంది. దాంతో రవి లోపలికి వెళ్తాడు. ఇంకా వీళ్ళకి ఇక్కడ అయిపోతే మన రోహిణి వాళ్ళ అమ్మగారిని హాస్పిటల్కి తీసుకొని వస్తుంది. అంటే చూపించి ఆవిడ హెల్త్ బాగాలేదు కదా చూపించి తీసుకొని వస్తుంది. ఇవాళనే చింటూని తీసుకుని ఊరికి వెళ్ళమని వాళ్ళ అమ్మకు చెప్తుంది రోహిణి. నేను ఎంత చేయాలో అంత చేశాను, ఇంటికి వెళ్ళి మందులు వేసుకొని ప్రశాంతంగా ఉండు, మళ్ళీ నువ్వు ఊరు రావాల్సిన అవసరం ఉండదు, నన్ను ఇరికించే అవకాశం ఉండదు, కావాలంటే పని మనిషిని పెట్టుకుని నేను జీతం పంపిస్తానని రోహిణి అంటుంది. వద్దులేమ్మా నువ్వే పార్లర్ అమ్మేసి జీతానికి పని చేస్తున్నావు, ఇంకా ఖర్చు పెట్టించాలని అనుకోవట్లేదని రోహిణి వాళ్ళ అమ్మగారు అంటుంది. వాళ్ళ అమ్మగారు బాగానే ఉంది, ఈ అమ్మాయి కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది, అదంతా నా సమస్య, నాకు ఇంకో సమస్య పెట్టకు, కష్టపడి ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇక్కడికి వచ్చి నా ప్రాణం తీయకొని రోహిణి అంటుంది. ఇంకా కొంచెం ఖర్చులకు వాడుకొని చెప్పి డబ్బులు అయితే ఇస్తుంది. నీకు చింటూని చూసుకోవడం కష్టమే చెప్పు, హాస్టల్లో వేస్తానని రోహిణి అంటుంది. దాంతో రోహిణి వాళ్ళ అమ్మగారు కోపడుతుంది. నీకేం వాడు బరువయ్యాను అనుకుంటున్నావు, చెప్పిందల్లా వింటున్నాను, ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకోకు, ఇలాగే నేను వాడిని అనాథలా వదిలేయలేను, ఎన్ని రోజులని వాడికి నిజం తెలియకుండా ఉంటుంది, నువ్వే వాడు అమ్మ అని రోహిణి తల్లి అంటుంటే రోహిణి ఆపుతుంది. లోపలికి వెళ్ళి ఆడుకోమ్మా అని పంపిస్తుంది. అందుకే నిన్ను ఇక్కడికి రావద్దని అనేది అని రోహిణి అంటుంది. రేపు నేను పోతే వాడిని పట్టించుకుంటావు, అనాథగా బతికే గతి పడుతుందే వాడికని రోహిణి అంటుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్తో చెప్తుంది, విద్య అమ్మను క్యాబ్ బుక్ చేసి బస్ స్టాండ్కి పంపించు, నాకు పని ఉందని చెప్పి, అలాగే చింటూకు అన్యాయం చేయను అని చెప్పి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక మరోవైపు రవి పెళ్లి గురించి ఫ్రెండ్తో మాట్లాడతాడు బాలు. బాలు ఫ్రెండ్కు విద్య కాల్ చేసి క్యాబ్ బుక్ చేస్తుంది. అది లోకల్ రైడ్ అని దానికి పెట్రోల్ డబ్బులు కూడా రావని చెప్పి అన్నయ్య పిల్లల ఫీజు స్కూల్ ఫీజు కట్టాలని బాలు ఫ్రెండ్ వెళ్ళిపోతాడు. ఇంతలో బాలుకు లాంగ్ డ్రైవ్ రైడ్ కాల్ వస్తుంది. దానికి తన ఫ్రెండ్ని పంపిస్తాడు. తనకు వచ్చిన ట్రిప్ని తన ఫ్రెండ్కి అయితే పంపిస్తాడు. రాజేష్కి వచ్చిన ట్రిప్ని బాలు తీసుకుంటాడు. ఇక్కడ వెళ్ళి అడ్రస్కి వెళ్ళిపోయిన తర్వాత కారు రాగానే బాలు చింటూను రోహిణి తల్లిని చూస్తాడు. వారితో మాట్లాడి ఇంటికి తీసుకెళ్తాడు. ఇది రేపు జరగబోయే ఎపిసోడ్. నీ అమ్మాయి తిరిగి వచ్చిందా అని అడుగుతాడు బాలు. లేదు సింగపూర్లోనే ఉందని వాళ్ళ అమ్మగారు చెప్తారు. అదేంటమ్మా దుబాయ్ అని చెప్పారు కదా అని మీనా అంటుంది. ఇంకా వీళ్ళ ఇలా మాట్లాడుకోవడం రోహిణి వెనకాల ఆటోలో వచ్చి చూస్తుంది. ఈ రోజన్నా దొరికిద్దో లేదో, మన డైరెక్టర్ గారు ఈ రోజన్నా ఆమె నిజస్వరూపం బయట పెడతారా లేదా ఇంకా దాస్తారా అనేది ఎపిసోడ్లో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.